శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీ విఘ్నేశ్వరుడి శ్రీ చరణారవిందాలకు ప్రణమిల్లుతూ ఆత్మీయ బంధుమిత్రులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. హిందూ పురాణాల ప్రకారం వినాయకుడు ఎలా జన్మించాడు, తనను గణాధిపతిగా ఎందుకు నియమించారనే విశేషాలతో పాటు వినాయక వ్రత కథ గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ప్రతి ఏడాది భాద్రపద మాస శుక్లపక్షంలో వినాయక చవితి పండుగను జరుపుకుంటాం. వినాయక వ్రత కథ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ కథను విన్నా చదివినా జీవితంలో అన్నింటా విజయాలే లభిస్తాయని శ్రీకృష్ణుడు వివరించాడు. ఈ సందర్భంగా వినాయకుడి కథ ఏంటి, వినాయకుడు ఎలా జన్మించాడు అనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. వినాయక వ్రత కథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందుగా చేతిలో కొన్ని అక్షింతలు వేసుకొని కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు కోరాడు.
అప్పుడు సూత మహర్షి సకల శుభాలను కలిగించే Vinayaka Chavithi గురించి వివరించారు. విఘ్నేశ్వరుని జననం, చంద్రదర్శన దోషకారణం, శాప విమోచనం మొదలైన వాటి గురించి మహాముని వివరించారు. పూర్వం గజాసురుడనే రాక్షసుడు తన తపస్సు చే పరమేశ్వరుణ్ణి మెప్పించి తనను ఎవరూ వధించలేనటువంటి శక్తిని ప్రసాదించమని కోరాడు. ఆపై పరమశివుడు తన ఉదరమునందే అంటే కడుపునందే నివసించాలని కోరుకున్నాడు. అందుకు శివుడు అతడికి అనుగ్రహించి తన కడుపులో బందీ అయ్యాడు. దీంతో అసురుడు అజేయుడైనాడు. తన భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా బాధ కలిగించింది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును తన భర్తను విడిపించే ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు. ఈ ఆనందంలో ఏం కావాలో కోరుకో అని గజాసురుడు అడగగా, అదే సమయం కోసం ఎదురుచూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమందు ఉన్నటువంటి శివుడిని తమ వశం చేయమని కోరుతాడు. తనకు అంత్యకాలం దాపురించిందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా తన కడుపులో ఉన్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియనున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు నా చర్మంను నిరంతరము నీవు ధరించున్నట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరాన్ని నందీశ్వరుని వశం చేశాడు. అప్పుడు నందీశ్వరుడు ఉదరాన్ని చీల్చి శివునికి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు, చర్మం తీసుకుని తన కైలాసానికి వెళ్ళిపోయాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కలిగించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తూ ఉంది.
శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సహాయంతో పార్వతీదేవి ప్రాణప్రతిష్ఠ చేసింది. దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డుకున్నాడు. శివయ్యనే లోపలికి అనుమతించలేదు. దీంతో ఆగ్రహావేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుని శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని కోరుతారు. ఈ విషయంలో గణపతి, కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలను పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదల్లేడు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికి ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు. ప్రథమ పూజకు అర్హుడవుతాడు. వినాయకుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెడతారు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడి నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకుంటాడు.
శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి. వినాయకుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. చంద్రుని దృష్టి దోషం వల్ల వినాయకుడు ఇలా బాధపడుతూ ఉన్నాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని పార్వతీదేవి చంద్రుడిని శపించింది. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషి పత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుడిని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడడం వల్లనే ఋషుల భార్యలు నీలాపనిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మూర్ఛలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడిని బ్రహ్మదేవుడు తిరిగి మామూలు వ్యక్తిని చేశాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపదలు కలుగుతున్నాయి, కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరారు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు వినాయకుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. మిగతా రోజులకు శాప విమోచనం లభించింది. కాబట్టి వినాయక చవితి రోజు మాత్రమే చంద్రుణ్ణి చూసిన వాళ్లకు నీలాపనిందలు కలుగుతాయని, మిగతా రోజులలో ఆ శాపం ఉండదని శాపానికి కొంత సవరణ చేసింది పార్వతీదేవి దేవతలంతా వేడుకున్నప్పుడు. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది.